బీఆర్ఎస్ పాలనలో ఒక గుంట పొలం ఎండిపోకుండా నీరు అందిస్తే కాంగ్రెస్ పాలనలో సాగునీరు లేక వందలాది ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయన్నారు మాజీ మంత్రి పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. సాగునీటిని అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ధ్వజమెత్తారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై ఎన్నికల వేళ బీఆర్ఎస్ శ్రేణులు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కొప్పుల మాట్లాడారు. ఒక్క ఓటమితో ఎవరు బాధపడవద్దని, మొండి ధైర్యంతో ప్రజా సమస్యలపై పోరాడాలని పిలుపునిచ్చారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను, 3 నెలల కాంగ్రెస్ పాలనను ప్రజలు బేరీజ్ వేసుకుంటున్నారన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతు బంధు నిలిపివేశారని, కళ్యాణ లక్ష్మి చెక్కులను ఆపివేశారన్నారు. మహాలక్ష్మి పథకం అమలు ఊసే లేకుండా పోయిందన్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్ వేదికగా ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ఎక్కడికక్కడ నిలదీయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు.
నీళ్ళు వస్తాయి. కేసీఆర్ అధికారం దిగిపోగానే నీళ్ళు రావా? ఇవ్వలేము అని చేతులు ఎత్తేసారు ముఖ్యమంత్రితో సహా ఇరిగేషన్ మినిస్టర్ కూడా. ఎందుకు ఇవ్వయా? పోయిన సంవత్సరం వర్షాలు పడలేదా? 500 ఏళ్ల క్రితం పడినటువంటి వర్షం పడ్డది. వాళ్ళకు రైతులు కావాలన్నా కాంట్రాక్టర్లు కావాలంటే కాంట్రాక్టర్లే కావాలి. అందులో మంత్రి పదవులు ఉన్నటువంటి కాంట్రాక్టర్లు 1800 కోట్లు పంచుకున్నారు. నీ కాంగ్రెస్ కార్యకర్త అంటోడు, నాయకుడు అంటోడు ఒక ఊర్లో పోయి ధైర్యంగా ఓటైతే మాత్రం అడగలేదు. ఓటేసిన రైతు బంధు అంటే మిగిలింది. రేపు పంటలు కోతకొస్తాయి, 500 బోనస్ సంగతి ఏంది? నిలదీస్తారు.
తెలంగాణ వాదాన్ని నిలబెట్టుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. దీన్ని మనం కాపాడుకోగలిగితే, మన తెలంగాణ జెండా ఎగిరితేనే మనందరికీ రక్షణ ఉంటుంది. ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే ఈ ప్రజలందరికీ ఆ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో అవన్నీ నెరవేరుతాయి. ఇప్పటి నుంచే ప్రజలకు తీసుకెళ్ళి అన్నగారిని గెలిపించాలి. మళ్ళీ మన పార్టీ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. మీ గౌరవాన్ని కార్యకర్తగా, నాయకుడిగా గ్రామంలో రేపు నువ్వు ఇప్పుడు పనిచేస్తేనే రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నిక కావచ్చు, ఎంపీటీసీ ఎన్నిక కావచ్చు.